అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణకనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఫిష్ ఫ్రై అండి. చాలా టేస్టీగా ఉండే ఈ రెసిపీని మనం ప్రిపేర్ చేసే ముందు నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ఎప్పుడు జనరల్గా ఈ ఫిష్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ ఎక్కువగా వేసి చేస్తూ ఉంటాం కదా, ఆయిల్ ఎక్కువగా వేయకుండా మసాలాలు కానీ ఎటువంటి పిండులు కానీ వాడకుండా సింపుల్గా పాత ప్రాసెస్లో ఎలా చేయాలో నేను ఇప్పుడైతే చేసి చూపెడతానండి. ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదండి. మనం ఒక కొద్దిగా ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకొని చక్కగా వేయించేసుకోవచ్చు అనమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలాగైతే చేసి పెట్టేయండి, పిల్లల కాడ నుండి పెద్దల వరకు ఒక్క ముక్క కూడా వదిలిపెట్టకుండా చక్కగా తింటారనమాట. రెండు మూడు రోజులు నిలవ కూడా ఉంటాయండి ఇలాగైతే చేస్తేను. చక్కగా క్రిస్పీగా వేగుతాయి కదా. ఈ ఇలాగా చేసి పెట్టేస్తేనండి రసంలో కానీ పప్పుచారులో కానీ టమాటా చట్నీలో కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి ఇలా చేసి పెడితేను. చూసారు కదా ఎంత టేస్టీగా కలర్ఫుల్గా ఉన్నాయో. ఇలాగైతే ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుందండి. ఇంట్లోనైతే పచ్చి చేపలు అయితే తీసుకొచ్చారండి. నేను సగం అయితేను కూరకైతే ప్రిపేర్ చేశానండి, మిగతావైతేను ఇలాగ ఫ్రై లాగైతే ప్రిపేర్ చేశాను అనమాట. మనం చేపలు ఫ్రై చేసేటప్పుడు అండి ముక్క అన్నది గట్టిగా ఉండే ముక్క అయితే తీసుకోవాలండి. ఫ్రెష్ చేపలు అయితేనే చాలా బాగా వస్తాయి అనమాట. మీడియం సైజులో పలచగా అయితే కట్ చేయించుకోవాలన్నమాట. మందంగా ఉంటేను ఉప్పు కారం అన్నది పీల్చదు, మషాలా అన్నది ముక్క కూడా సరిగా వేగదనమాట. ఇలా పలచగా కట్ చేసుకుంటే చక్కగా మషాలా అన్నది పీలుస్తుంది. ఇప్పుడు ఇందులో నేను నిమ్మరసం కొద్దిగాను పసుపు సాల్ట్ వేసి శుభ్రంగా కడిగేయాలండి. ముందుగా నేను కడిగేసానండి, ఇప్పుడు మీకు చూపించడం కోసం అయితే మరొకసారి అయితే కడుగుతున్నాను అనమాట. ఇలా కడగటం వల్ల ముక్క అన్నది నీసు వాసన ఉండదు, ముక్క కూడా గట్టిపడిద్ది నిమ్మరసం తగలటాన. ఇప్పుడు మనం మషాలా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. కారం అయితే పచ్చికారం తీసుకున్నానండి ఒక స్పూను, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాలు జీలకర్ర పొడి, చాట్ మషాలా నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. కానీ చాట్ మషాలా వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. గరం మషాలా ఒక హాఫ్ టీ స్పూను, సాల్ట్ అయితే కొద్దిగా తగ్గించి వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కరివేపాకు తరుగు అయితే వేసుకోండి, చాలా బాగుంటుందండి ఈ స్మెల్ అయితేను. ఇవి వేగితేనే ఇందులో నిమ్మరసం అయితే పిండేసుకొని మొత్తం అయితే మిక్స్ చేసేద్దామండి చక్కగాను. ఇంకా ఇందులో మనం బియ్య పిండి కానీ ఏమీ వేసే పని లేదండి, ఇదే సరిపోతుందండి. ఇది చక్కగా మనకేమైనా గట్టిగా ఉంటే మషాలా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కొంచెం లూజ్గా అయితే కలపండి. గట్టిగా మరీ తిక్కగా కలిపితేనండి అది వేయించేటప్పుడు రాలిపోతుంది అనమాట, మాడిపోయి. ఇలాగైతే పలచగా చేసి కలిపితే మసాలాని ముక్క చక్కగా పీల్చుకొని చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. ఇప్పుడు ఈ మసాలా ప్రతి ముక్కకైతేను నలుగు పెట్టిన మాదిరిగా ఇలాగైతే పెట్టేసేయండి, ప్రతి ముక్కకి పట్టించండి చక్కగా ఈ మసాలాని.
అన్నిటికీ ఇలాగే పట్టించేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోండి. ముక్కల్ని ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మషాలా అన్నది చక్కగా పీల్చుకొని భలే ఉంటుందండి. ముక్క అన్నది చాలా బాగుంటుంది అన్నమాట. వేగటానికి కూడా చాలా క్రిస్పీగా వేగుతుంది అనమాట. ఆయిల్ అన్నది కొద్దిగా యాడ్ చేసుకోండి ప్యాన్లో, ఎక్కువగా వద్దండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక ప్ర ఒక్కొక్క ముక్క ఇందులో అయితే పెట్టుకోండి. ఒకదానికొకటి టచ్ అవ్వకుండా పెట్టండి. ఒకదానికొకటి టచ్ అయితేనే మాడిపోతుంది కదా, అతుక్కుపోయి ఊడిపోతూ ఉంటుంది అనమాట. చూసారు కదా చక్కగా వేగిపోయినాయి. ఇలాగే ఒక ఈ అడుగంతా వేగిన తర్వాత చిన్నగా టర్న్ చేయండి. గబాలను తీసేస్తే విరిగిపోతాయి కదా. ఇలాగైతే ప్రిపేర్ చేయండి, భలే ఉంటుందండి. మషాలా అన్నది పీల్చుకొని మనం పొడులు, అల్లం చిన్నులపాయ ఇవన్నీ ఎక్కువగా వేస్తేనండి అవన్నీ పైన పెచ్చిలా ఒక లేయర్ లాగా ఊడిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఇలాగైతే ప్రిపేర్ చేయండి. ఫ్రిడ్జ్లో పెట్టి చక్కగా మషాలా అన్నది ముక్క పీల్చుకొని ఉప్పు కారం అంతా ముక్కకు పట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి ఇలా వేయిస్తేను. ఆయిల్ కూడా మనకి ఎక్కువగా కూడా పట్టదనమాట. ఇంక ఇలాగ ప్రతి ముక్కనైతే వేయించేసుకోండి. చూసారు కదా ఎంత చక్కగా వేగిపోయిందో, ఆయిల్ లేకపోయినా కానీ ఎక్కువగాను. ఇంకా మిగతా ముక్కలు కూడా ఇలాగే, ఇంక అన్ని ముక్కలు అయితేనే చేప ముక్కలు ఇలాగే వేయించేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇలాగైతే నేను ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు ఇందులో మనం కరివేపాకును నాలుగు పచ్చిమిర్చి అయితే వేయించుకుందామండి మిగిలిన ఆయిల్లో. ఇవి వేసి వేయిస్తేనండి చేప ముక్కలు అన్నవి చాలా టేస్ట్గా ఉంటుందండి. పచ్చిమిర్చి కరివేపాకు ఫ్లేవర్ అయితేను ఈ చేప ముక్కల్లో. చూసారు కదా ఇవి చక్కగా వేగిపోయినాయి కదండి పచ్చిమిర్చిను కరివేపాకు. ఇంక ఈ చేపలకి గార్నిష్ చేసేసుకోవటమేనండి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకునే ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో, ఎటువంటి పిండులు వాడకుండా ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. నచ్చిందా అండి? నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.